ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. అయితే శ్రీ సద్గురుదేవుని సన్నిధానంలో శిష్యుడు కొంచెము కూడా అభిమానము, సంకోచ భావాలు లేకుండా ఉండాలి. అలా ఉన్నవాడై దీర్ఘముగా సాష్టాంగ దండ ప్రణామాన్ని ఆచరించాలి. శ్రీ గురుదేవుని యొక్క ఆజ్ఞ కోసము సమీపానే నిలిచి ఎదురు చూస్తూ ఉండాలి. మరి ఇంకా శ్రీ గురుదేవుడు ఆజ్ఞాపించిన కర్మలను చేయడం, ఇంకా గురుదేవుడు వచించినటువంటి వేదము, వేదము యొక్క అధ్యయనము, పఠనము, శ్రీ గురుదేవుని కడ శ్రవణము చేసి దానిని మననం చేయడం చేత వాడు పరిపూతుడవుతాడు. అలా అయ్యి మనసు, వాక్కు, కాయములు మూడింటిని కూడా ఏకం చేసి గురువును ఎల్లప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉండాలి అని తెలియజేశారు. అంటే శ్రీ గురుదేవుని త్రికరణ శుద్ధిగా ఎల్లప్పుడూ కూడా ఉపాసించాలి అనే విషయాన్ని గురించి గట్టిగా నొక్కి వక్కాణిస్తూ, శరీరమింద్రియ ప్రాణ మర్ద స్వజన బాంధవాన్ ఆత్మదారాధికం సర్వం సద్గురుభ్యో నివేదయేత్. అయితే ఈ శరీర ఇంద్రియాల యందలి అభిమానం వదిలివేయాలి. అది మనం ఇప్పుడు ముందుగా తెలియజేసుకున్నాం. ఏంటది? శరీర ఇంద్రియాల పట్ల ఉన్నటువంటి అభిమానాన్ని వదిలేసి శ్రీ గురుదేవునకు తనువు, మనస్సు, ధనము మొదలైనటువంటివి సమర్పించి దారాపుత్రాదులను కూడా శ్రీ సద్గురుదేవుడు తెలిపినటువంటి పరతత్వ మార్గాలలో ప్రవర్తింపజేయాలి. అంతేకాకుండా సకల రక్షకుడుకు శ్రీ గురుదేవునే శరణు పొందాలి. అంటే శరీరాలు, శరీర ఇంద్రియాల పట్ల ఉన్నటువంటి ఏ యొక్క అభిమానం అయితే ఉంటుందో వాటినన్నింటినీ కూడా దూరీకరించగలిగినటువంటి వాడే శ్రీ గురుదేవుని యొక్క ఆశ్రయాన్ని పొంది ఆ యొక్క విద్యను కాంక్షించగలుగుతాడు. అటువంటి వాడు ఏం చేస్తాడు అంటే తన యొక్క తనువుని, తన దేహాన్ని, ఆ యొక్క మనస్సుని, ఆ తనువులో ఉన్నటువంటి మనసు, ఆ మనసు ద్వారా సంపాదించేటువంటి ధనాన్ని, వీటిని ఆ శ్రీ గురుదేవునికి సమర్పించాలి. అంటే మరి ఇక ఇక్కడ శ్రీ గురువునికి ఎవరైతే తన యొక్క శరీరాన్ని, ఆ శరీరంలో ఉన్నటువంటి మనసుని, ఆ మనసు శరీరము చేత సంపాదించబడినటువంటి ధనాన్ని మొత్తాన్ని కూడా శ్రీ గురువునికి ఎవరైతే ఇచ్చేస్తే మరి ఇంకా వారి గతి ఏంటి అనేటువంటి విషయం మనకి ఆ ఆలోచన రాకుండా పోదు. అయితే ఇక్కడ తనకున్నటువంటి బాహ్య సంపదని శ్రీ గురుడు దోచుకునేటువంటి వాడు కాదు. తన యొక్క శరీరాన్ని వాడు, తన యొక్క మనసుని, తన యొక్క ధనాన్ని ఇవ్వడం అంటే సర్వము శ్రీ గురుదేవమయం అన్నప్పుడు తన యందు కూడా నిండి ఉన్నటువంటి శ్రీ గురుదేవునికి తన యొక్క శరీరాన్ని, మనసుని, ధనాన్ని అంటే తను ఏ కార్యాన్నైతే చేస్తాడో సర్వము కూడా శ్రీ సద్గురువార్పణమస్తు. అంటే శ్రీ సద్గురుడే సర్వము నిండి ఉన్నప్పుడు తను చేసేటువంటి క్రియ కూడా శ్రీ సద్గురుదేవునికే అంకితం అన్నట్లుగా చేసుకుంటాడు. కానీ బాహ్యమైనటువంటి వస్తువునంతా తీసుకెళ్లి దోచిపెట్టేయడమని, ఆ శ్రీ సద్గురువులు అంటే శిష్యుల యొక్క విత్తాపహారాన్ని కొనియాడేటువంటి వాళ్ళు, కొనిపోయేటువంటి వాళ్ళు అని భ్రమపడటం అనేటువంటిది చాలా అనర్థకమైనటువంటి ఆలోచన. కానీ ఇక్కడ అంత మాత్రమే కాదు, దారాపుత్రాదులను, తన యొక్క భార్యను, ఆ తన యొక్క పుత్రులను కూడా శ్రీ సద్గురుదేవుడు ఏ యొక్క అమృతతుల్యమైనటువంటి విషయాలను వచిస్తూ ఉంటాడో ఆ అమృతతుల్యమైనటువంటి విషయాల యొక్క వర్షమునందు వాళ్ళను కూడా సేచనము చేయడము కోసము, అంటే ఆ అమృత బిందువుల యందు వారిని కూడా తడపడం, వారి యొక్క దుష్కర్మ దుష్కర్మతో కూడినటువంటి దుసంస్కారాలు ఏమైనా ఉంటే వాటిని నశింపజేయగలిగినటువంటి సహాయకంగా తన యొక్క భార్యను, తన యొక్క పుత్రులను కూడా తీసుకెళ్ళి తనను ఉద్ధరించేటువంటి ఆ శ్రీ సద్గురుదేవుని యొక్క మరి సందర్శన భాగ్యం కలిగించి వారు చెప్పినటువంటి విషయాలలో వీరు కూడా పాల్గొని వీరు కూడా ధన్యోస్మి అనుకునేటువంటి స్థితికి చేర్చగలిగినటువంటి వాడు వాడు సద్గురు తత్వంలో ఉన్నటువంటి వాడు అని చెప్పడమే కాకుండా ఆ సద్గురుదేవుడు తెలిపినటువంటి పరతత్వ మార్గము, ఏ పరతత్వము, ఏహతత్వము అన్నప్పుడు యహలోకము పరలోకము అంటే ఈ మనుష్యలోకము దేవలోకము. అదే పరతత్వము అంటే ఈ దృశ్యమాన సంబంధమైన దేహ సంబంధమైనటువంటి విషయాలకు అతీతంగా ఉండేది. అంటే ఈ యొక్క శరీరాలు రూపనామక్రియలతో కూడినటువంటి శరీరాల యొక్క రాకపోకలను శాశ్వతంగా నివారించేటువంటి విషయాన్ని బోధింపజేసేటువంటిది పరతత్వం. ఆ పరతత్వ మార్గంలో ప్రవర్తింపజేసి సకల రక్షకుడుగు అంటే ఎవరైతే శరణుజొచ్చి శరణుజొచ్చడం మాత్రమే కాకుండా ఈ తను మన ధనాలను సద్గురువునికి త్రికరణ శుద్ధిగా ఎవరైతే అర్పించగలుగుతారో అటువంటి వాడు శ్రీ సద్గురువు చేత వాడు రక్షింపబడతాడు. అంటే మళ్ళీ యొక్క ఈ సంసార స్థితిని పొందనేరడు. ఆ పొందనేరినటువంటి స్థితికి శ్రీ సద్గురుదేవుడు దేవుడు చేర్చగలుగుతాడు. అందుకే ఈ విధంగా సకల రక్షకుడవు, సర్వాన్ని రక్షించేటువంటి వాడు శ్రీ సద్గురుదేవుని యొక్క శరణ్ణి ప్రతి ఒక్కరూ పొందవలసిందే. అందుకే నిజమైనటువంటి భక్తుడు తన కుటుంబం యావత్తు కూడా సర్వము అక్కడే త్రికరణ శుద్ధిగా సర్వకాల సర్వావస్థల యందు కూడా అక్కడే సేవ చేస్తూ అక్కడే విషయాలను వింటూ అచ్చటనే ఉండి తాను తన కుటుంబం కూడా తరించిపోతారు అని తెలియజేస్తూ, ఈ తెలియజేసేటువంటి విషయం యొక్క మూలమైనటువంటి అర్థం ఏంటి అంటే శిష్యుడు తన యొక్క సర్వస్వాన్ని కూడా శ్రీ గురుదేవులకి సమర్పించ సమర్పించగలడు, సమర్పించవలేను అని చెప్పడం. ఇక్కడ సర్వము అన్నప్పుడు తన యొక్క దేహాభిమాన సంఘం అనేటువంటిది రాహిత్యం చేసుకోవడం అనేటువంటి దానిని గురించి తెలియజేస్తూ, అయితే గురురేకో జగత్ సర్వం బ్రహ్మ విష్ణు శివాత్మకం గురోహ పరతరం నాస్తి తస్మాత్ సంపూజయేత్ గురుం. ఈ జగత్తంతయు కూడా బ్రహ్మ విష్ణు శివస్వరూపమై ఉన్నది. ఏ విధంగా అంటే జగత్తు అంటే జాయతే లీయతే ఇది జగత్తు, వచ్చిపోయేటువంటిది పుట్టి చచ్చేటువంటిది ఏదైతే ఉన్నదో అది జగత్తు. కాబట్టి ఇక్కడ జగత్తుకి బ్రహ్మ విష్ణు శివస్వరూపమై ఉన్నది. త్రిగుణ సంసర్గము చేత మాత్రమే ఈ యొక్క జగత్తు అనేటువంటిది ఊనుకొని ఉత్పన్నమై ఊనుకొని ఉన్నది. ఏ విధంగా రజోగుణము చేత బ్రహ్మ అనేటువంటి ఆయన సృష్టి కార్యాన్ని నెరవేరుస్తారని, మరి సత్వగుణ కర్త అయినటువంటి విష్ణు అనేటువంటి పరంధాముడు మరి పోషిస్తాడు అని, శివస్వరూపమైనటువంటి తమోకర్త అయినటువంటి తమో గుణము చేత ఈ లయం చేస్తాడు జగత్తు యావత్తు ప్రళయకాలంలో అనని, ఈ విధంగా అంటే సృష్టి మరి స్థితి లయము అనేటువంటి వాటికి మూటికి కూడా కర్తలైనటువంటిదే అయి ఉన్నది ఈ జగత్తంతా కూడా. అయితే అట్టి జగత్తును గురు పరబ్రహ్మ స్వరూపమయ్యే ఉంటున్నది. ఇక్కడ మరి గురువు అంటే బ్రహ్మ, విష్ణువా, శివుడా అంటే ఈ మూటి విషయాలను కూడా చెప్పగలిగినటువంటి ఏ పరబ్రహ్మ స్వరూపం అయితే ఉంటుందో అదే గురువు యొక్క స్వరూపం. అంటే జగత్తు యొక్క రహస్యాలను కూడా తెలియజేయగలిగేటువంటిది, ఈ గుణ సంసర్గాన్ని గురించి తెలియజేయగలిగేటువంటిది, ఈ యొక్క సృష్టి స్థితి లయ కర్తల యొక్క విషయాన్ని విస్తారంగా విశదపరిచేటువంటిది గురుతత్వం. అందుకే అది పరబ్రహ్మ స్వరూపం.
అయితే గురువు కంటే కూడా శ్రేష్టమైన ఇతరమైనటువంటి పదార్థం లేనే లేదు. ఎందుకు ఇక్కడ జగత్తు గురించి చెప్తున్నారా అంటే జగత్తుకు ఆవల ఉన్నటువంటి ఏ పరబ్రహ్మ స్వరూపమైతే ఉన్నదో, సత్యస్వరూపం ఉన్నదో దానిని గురించి తెలియగలి తెలియజేయగలిగినటువంటి సత్తా శ్రీ సద్గురువుకు మాత్రమే ఉన్నది. అందుకు కాబట్టే మరి అక్కడ ఆ సత్తాని తెలియజేస్తున్నాడు అంటే తను కూడా అటువంటి సత్తా సత్పదార్థము తాను అయ్యుండే శ్రీ సద్గురుమూర్తి ఆ వస్తువును గురించి తెలియజేయగలుగుతున్నారు. కాబట్టి అందుకనే గురువు కంటే కూడా శ్రేష్టమైనటువంటి ఇతరమైనటువంటి అత్యున్నతమైన పదార్థం మరొకటి ఉన్నదా అంటే లేదు. అందువలన శిష్యుడు ఏం చేయాలి? ఎటు ఇక్కడ శిష్యుడు అంటే గురువును అనుగమించేవాడు. గురువుని అనుగమించేవాడు అంటే గురువు అంటే ఇప్పుడు లోకైకంలో ఉన్నటువంటి లోక సంబంధమైనటువంటి అష్ట ఐశ్వర్యాలను విధించేటువంటి వాడు గురుడు కాదు. వాళ్ళు కోరికలు తీర్చేటువంటి ఇష్టదైవతాలై ఉంటారు. గురుడు అంటేనే అంధకారము అనేటువంటి అజ్ఞానాన్ని నశింపజేసి మరి వెలుగు అనేటువంటి జ్ఞాన మార్గంలో ప్రవేశపెట్టేటువంటి స్థితిని కలిగించి ఆ ప్రకాశ మార్గంలో నడిపింపజేసి శాశ్వతమైనటువంటి పరమపద తత్వాన్ని పొందింపజేయగలిగినటువంటి పరమాత్మ తత్వమే శ్రీ సద్గురుమూర్తి. అందుకనే ఆ గురువు కంటే శ్రేష్టమైనటువంటి ఇతరమైన పదార్థం ఉన్నదా? లేదు. అందుకు కాబట్టి శిష్యుడు అనేటువంటి వాడు ఆ శ్రీ గురుమూర్తిని ఏ విధంగా ధ్యానిస్తాడు అంటే గురువు దగ్గరకు వచ్చే ముందే ఇలవేల్పులాగా ఇష్టదైవతాల్లాగా తాను కోరినటువంటి విషయాలను గురువు ఇవ్వడు. తాను ఏ కోరిక కలిగి ఉన్నాడో ఆ కోరికకు అనుగుణమైనటువంటి తత్వము తను అయ్యున్నప్పుడే ఆ శిష్యుణ్ణి చేరదీసి వాణ్ణి సవరించి వాని యొక్క ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆ మరి రాహిత్యం చేసుకునేటువంటి స్థితిని కల్పించి వాణ్ణి పరమపద తత్వానికి చేర్చగలిగేటువంటి సద్గురు స్వరూపమే పరబ్రహ్మతత్వం. అందుకే శిష్యుడు కూడా దేనికోసం వస్తాడు, గురువుని ఎందుకు ఆశ్రయిస్తాడు అంటే ఇహ సంబంధమైన, దేహ సంబంధమైన, జగత్ సంబంధమైన వస్తుతతి కోసం అయితే గురువును ఆశ్రయించనవసరం లేదు. సద్గురుమూర్తి అన్నప్పుడు సత్తును గురించి మాత్రమే, సత్య పదార్థాన్ని గురించి మాత్రమే చెప్పగలిగేటువంటి వాడు సద్గురుమూర్తి. ఆ సద్గురువు దగ్గరకు వచ్చేటువంటి శిష్యుడు ఎలా ఉంటాడు? వాడు సత్శిష్యుడే అయి ఉంటాడు. అందుకు కాబట్టి ఆ శిష్యుడు గురుమూర్తిని సర్వదాన పూజనము కూడా గావిస్తూ ఉండాలి. ఏ విధంగా? ఒకవేళ గురువు కంటే అత్యున్నతమైనటువంటి పదార్థము లేదు, సత్య వస్తువు తానే అయ్యున్నప్పుడు ఆ గురువును ఆశ్రయించినటువంటి శిష్యుడు కూడా మోక్షగామి అయి వాడు సంసార విరక్తుడై వచ్చినటువంటి శిష్యుడు ఎల్లవేళలా కూడా గురుమూర్తిని ఏ విధంగా అంటే సర్వదాన పూజ పూజం పూజనము అనేటువంటిది గావిస్తూ ఉంటాడు. సర్వకాల సర్వావస్థల యందు కూడా గురువు కంటే మరొకమైనటువంటి విషయము కానీ అన్యమైన పదార్థము కానీ లేదు. గురువే సర్వము అని అన్యథా శరణం నాస్తి త్వమేవా శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గురుత్తమ. ఇక ఇంతకు మించి ఎవరు లేరు, నన్ను మీరు మరి నీళ్ళ ముంచండి పాల ముంచండి, మీరే నన్ను ఈ విధమైనటువంటి ఆ ఆర్తితో ఉన్నాను, ఈ మోక్షము అనేటువంటి ఈ బాధలకు ఆర్తితో మిమ్మల్ని వచ్చి నేను శరణు వేడాను, నన్ను ఈ యొక్క నా శరణు అనుగ్రహించి నాకు ఆపన్న హస్తము అంటే ఈ యొక్క శరీరాల యొక్క మరి ఆవిర్భావ తిరోభావాలు అనేటువంటి స్థితిని నుండి శాశ్వతంగా నివారించి నన్ను శాశ్వతమైనటువంటి నిత్య నిరతిశయానందమైనటువంటి శాశ్వత సత్యలో సత్యస్థానమునందు నన్ను స్థిరపడేటట్లు చేయమని కోరినటువంటి వాడు గురుమూర్తిని సదా ఎల్లవేళలా కూడా ఇలాగా పూజిస్తాడు. ఇలా ఇట్లు గురువు అనేటువంటి ఆయన సకలాత్మస్వరూపకుడు, సర్వమునందు కూడా సర్వం గురుదేవమయం. ఈ విధంగా గురువు అనేటువంటి వాడు సకల ఆత్మస్వరూపుడు, అందరి యొక్క ఆత్మలలో అంతర్లీనమై ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపమే గురుస్వరూపం అని తెలియజేస్తూ, అంటే శ్రీ గురువు యొక్క సర్వాత్మకత్వాన్ని గురించి తెలియజేస్తూ సర్వశ్రుతి శిరోరత్న విరాజిత పదాంబుజం వేదాంతార్థ ప్రవక్తారం తస్మాత్ సంపూజయేద్ గురుం. శ్రీ గురుదేవుని యొక్క పాదకమలాలు సకల వేద సారాలైనటువంటి ఉపనిషత్తులను రత్నాల చేత అలంకరింపబడి ప్రకాశిస్తూ ఉన్నవి. ఏ విధంగా అక్కడ శ్రీ గురుదేవుని యొక్క పాదకమలాలు, ఆయన యొక్క చరణ కమలాలు సకల వేద సారాలైనటువంటి ఉపనిషత్తులు. అసలు ఉపనిషత్తులు అనేటువంటివి ఏంటి? వేదాలే అత్యున్నతమైనవి. వేదము అంటేనే తెలియదగినది. ఆ వేదాలలో అంత విషయాన్ని ఎవరు గ్రహించలేకపోతారు అని దానిలో ముఖ్యమైనవి ముఖ్యమైనవి ప్రధానమైనవి ఉపనిషత్తులుగా కొన్ని తీశారు. అంటే ఈ ఉపనిషత్తులుగా తీయబడినటువంటి వస్తువు అది అప్రధానమా అంటే కాదు. అంత తెలుసుకునేటువంటి గ్రాహ్య శక్తి వీడికి ఉండదు కాబట్టి సంక్షిప్తంగా వాడికి అర్థమయ్యేటట్టు వీనికి ఈ అజ్ఞాన స్థితి నుండి మరి జ్ఞానస్థితికి పొందింపజేసే నిమిత్తం వేదముల నుండి కొంచెంగా ఈ ఉపనిషత్తులు అనేటువంటివి సకల వేద సారాలను కూడా పిండినటువంటి వాటిని తీశారనమాట. ఆ ఉపనిషత్తులు అనబడే రత్నాల చేత అలంకరింపబడి ప్రకాశిస్తూ ఉన్నవి ఏంటవి? గురుపాద కమలాలు. ఇక్కడ గురుపాదాలు అన్నప్పుడు మరి పాద పూజ చేస్తే మనం పదముల చేత మనం ఉద్ధరించబడతాము కదా.
గురువు యొక్క పాద రజాన్ని సేవించినప్పుడు గురువు యొక్క పదరవముల చేత ఉద్ధరించబడతాము అని తెలియజేస్తూ, ఏ విధంగా ఎవరైతే గురుపాదాన్ని సమీపించి దానినే శరణాగతి పొంది ఉంటారో గురువుకు కలిగినటువంటి అనుగ్రహ భక్ అనుగ్రహము చేత ఆ యొక్క భక్తునికి ఆయన యొక్క పదపానము చేత ఆయన చెప్పేటువంటి ఏ యోగ్యమైనటువంటి సురక్షితమైనటువంటి శాశ్వతమైన మార్గమునందు నడిపింపజేయగలిగినటువంటి వచనాలను వల్లవేస్తారో దాని ద్వారా ఆ పదరవము చేతవ తనను తాను ఉద్ధరించుకుంటాడు గురు భక్తుడైనటువంటి వాడు, గురుపాదాన్ని ఆశ్రయించినటువంటి వాడు. కాబట్టి ఇక్కడ సకల వేదాలు అనబడేటువంటి ఉపనిషత్తుల చేత శ్రీ గురుని యొక్క పాదాలు అటువంటి రత్నాల చేత ప్రకాశిస్తూ ఉన్నవి. అంటే ఇక్కడ ప్రతి ఒక్క ఉపనిషత్తు కూడా ఏం తెలియజేస్తుంది? తనను తాను ఉద్ధరించుకునేటువంటి విషయం. ఎవరు దాని ఉపనిషత్తును అనుసరించడానికి వచ్చినటువంటి వాడు దాని నుండి స్వీకరించేటువంటిది తన మాలిన్యం పోగొట్టుకొని శాంతియుతమైనటువంటి శీతలమైనటువంటి ఏ ప్రకాశవంతమైనటువంటి మార్గం ఉన్నదో దాన్ని అనుసరించి వాడు సత్యపదార్థమునందు స్థిరపడి ఉండటమే ఆ యొక్క ఉపనిషత్తు యొక్క అనుసరణీయం అని తెలియజేస్తూ, అందుకే ఆ ఉపనిషత్తులు అంటే ఇక్కడ ఉప నిషత్తు అంటే ఉప సమీపముగా, నిషత్తు కూర్చునుట. ఏది ఉపనిషత్తుకు దగ్గరగా ఉండడమా, ఉపనిషత్తులే తను స్వరూపముగా కలిగినటువంటి శ్రీ గురుదేవుని పాదాలను ఆశ్రయించడమా, ఏదైనా సరే ఈ ఉపనిషత్తులు తనకు తాను తెలుసుకునేటువంటి తెలివి లేనప్పుడు శ్రీ సద్గురువును ఆశ్రయించి వారి ద్వారా ఈ విషయాన్ని గ్రహించి తను ఆ ప్రకాశవంతమైన మార్గాన్ని అనుసరించి ఆ సత్య వస్తువునందు తాను స్థిరపడగలిగేటువంటి స్థితి తను సముపార్జించుకోవడమే అని చెబుతూ శ్రీ గురు పరబ్రహ్మము సకలోపనిషత్సార విజ్ఞాన స్వరూపము అని అర్థము. ఎందుకు శ్రీ సద్గురువు ఏ విధంగా అంటే ఆ గురు పరబ్రహ్మము సృష్టి స్థితి లయము అనేటువంటి కార్యాలను కూడా తెలిసి ఆ రహస్యాలను కూడా విశదీకరించి మరి ఇవన్నీ అసత్యమైనవే, సత్యమైనది దీనికి పరమై ఉన్నది, దీనికి వేరై ఉన్నది, ఆ వస్తుతత్వాన్ని ఎవరు అనుసరిస్తారో వచ్చిపోయేటువంటి స్థితిని వారు నివారించుకుంటారు అనేటువంటి విషయాన్ని విశదీకరించేటువంటి శ్రీ గురుదేవ సత్తములు ఎటువంటి వారు అంటే శ్రీ గురు పరబ్రహ్మము సకలోపనిషత్ సార విజ్ఞాన స్వరూపము. అంటే మళ్ళీ వేదాలలోని యొక్క సారము ఉపనిషత్తులు, ఆ ఉపనిషత్తుల్లోని సారమేంటి? విజ్ఞాన స్వరూపం ఏదైతే ఉంటుందో అదే శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపము.
ఇంకా ఆ గురుదేవుడు ముముక్షు జనులకు అంటే శ్రీ సద్గురుదేవులు ఎవరైతే మోక్షము చెందాలి, తను ఉన్నటువంటి స్థానాన్ని వాడు శాశ్వతంగా దూరీకరించుకొని ఏ సత్య వస్తువు అయితే ఉన్నదో దాని యందు వాడు పరమపదమునందు శాశ్వతమైనటువంటి విరామం విశ్రాంతిని పొందాలి అనుకుంటాడో అటువంటి వాడే ముముక్షువు. ఆ గురుదేవుడు అటువంటి ముముక్షువులకు తను ఉన్నటువంటిది బంధస్థానమని గుర్తించిన వాడే తను అక్కడి నుండి ముక్తి పొందాలి, బంధం నుండి విడివడాలి అని కోరుకుంటాడు. ఆ కోరుకున్నటువంటి జనులకు సర్వ వేదాంత అర్థాలను కూడా విశదం చేస్తాడు. వేదము అంటే తెలియదగినది, అంతము అంటే తెలియదగినది అయిపోయింది, అనుసరించవలసింది. ఏదనుసరిస్తే మనం ఎక్కడ ఆనందపడతాం? సత్య వస్తువునందు మనం సదానందాశ్రితులం అవుతాం. కాబట్టి అటువంటి వేదాంతం యొక్క ఏది తుది, ఇక అంతకు మించి ఇంకవతల లేదు. వేదము వేద అంతము. వేదం యొక్క తుది వస్తువేంటి? తనను తాను ఉద్ధరించుకోవడం. వేదము అంటే ఉద్ధరించుకున్న దానికి తెలుసుకునేటువంటి విషయాదులు. అంటే ఎటువంటి దానిని అనుసరిస్తే ఏ స్థితికి చేరాలి అనేటువంటి విషయాలే వేదాంత అర్థాలు. ఆ అర్థాలను గురించి విశదం చేసేటువంటిది శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపం. అట్టిలో విజ్ఞాన బోధకుడైనటువంటి శ్రీ సద్గురుమూర్తిని సర్వకాల సర్వావస్థల యందు కూడా సర్వదా ఉపాసిస్తూ ఉండాలి అని శ్రీ మహాదేవులు శ్రీ మహాపార్వతీమాతకు తెలియజేశారు. తెలియజేస్తూ కాబట్టి అట్టి విజ్ఞాన బోధకుడైనటువంటి అంటే జ్ఞానము తెలుసుకునేది, విజ్ఞానము అనుసరించేది, అనుభవము. విజ్ఞానము అంటే అది ప్రాక్టికల్ నాలెడ్జ్, అదే జ్ఞానము అంటే మరి థియరిటికల్ నాలెడ్జ్. కాబట్టి ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్తో తన యొక్క అనుభవ జ్ఞానమైనటువంటి బోధ ఎవరైతే చేస్తారో, ఆ బోధను ఎవరైతే అనుసరిస్తారో అటువంటి వారు శ్రీ సద్గురుస్వామిని సర్వదా కూడా ఎల్ల వేళలా కూడా త్రికాలముల యందు మరి షట్కాలముల యందు నిరంతరము ఎల్లవేళలా కూడా ఉపాసిస్తూ ఉండవలసిందే అని శ్రీ మహాదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.